Hello friends, welcome to navalaahrudhayam. ఈరోజు ఈ వీడియోలో మనం vasanthasisiram novel next part చూడబోతున్నాం. రుద్ర ఇంట్లో ఉన్న అమ్మాయిని ఆమె బంధువులు వచ్చి బలవంతంగా తీసుకువెళ్లాలని చూడగా అడ్డుకుంటాడు రుద్ర. పోలీస్ స్టేషన్లో ఆమె మేనత్త నాటకాలాడుతుంటే సహించలేని సరళ వారు చేసిన దుర్మార్గపు పనులను పై అధికారి ముందు ప్రస్తావించి కడిగి పారేస్తుంది. అందుకు భయపడిన మేనత్త కుటుంబం అక్కడి నుంచి పారిపోగా వారిపై కంప్లైంట్ ఇస్తుంది అమృత. ఆమె సంతకం ద్వారా ఆమె పేరు అమృత అని తెలుసుకుంటారు వారు. స్టేషన్ నుండి తిరిగి వెళుతూ అంతకుముందు తన చేతికి చిక్కిన మేనత్త సంచిని పోలీసులకు అందిస్తుంది సరళ. పోలీస్ అధికారి దానిని తనిఖీ చేయగా కొన్ని డాక్యుమెంట్స్ బయటపడతాయి. అవన్నీ అమృతకు సంబంధించిన స్టడీ సర్టిఫికెట్స్ కావడంతో వాటిని ఆమెకు అప్పగించేస్తాడు అతడు. రుద్ర వాటిని అందుకొని అమృత సరళలతో కలిసి ఇంటికి చేరుకుంటాడు. వారిని సరళ ఇంట్లో వదిలి బయటకు వెళ్లి వారికి కావాల్సిన భోజనం తీసుకుని వస్తాడు. అప్పటికే ఫ్రెష్ అయి కూర్చొని సరళ సాయంతో తన సర్టిఫికెట్స్ ని పరిశీలిస్తూ ఉంటుంది అమృత. వారికి భోజనం సంచి అందించి తినమని చెప్పిన రుద్ర బయటకు వెళ్లి పోలీస్ అధికారి పగలగొట్టిన ఇంటి తలుపులను సరిచేసే పనిలో పడతాడు. సరళ భోజనం పళ్ళెంలో వడ్డించి అమృతకు తినిపిస్తూ, చాలా మంచి పని చేశావమ్మాయి. అయ్యో, నీ పేరు అమృత కదూ, చాలా మంచి పేరు. నువ్వు వాళ్లపై కేసు పెట్టించి చాలా మంచి పని చేశావు. ఇంకోసారి నీ జోలికి రాకుండా ఉంటారు. వాళ్ళు బంధువులు కాదు, మనుషులను బ్రతికుండగానే తినే రాబందులు. ఎన్ని నాటకాలాడింది ఆ ఆడది, అసలు ఆడదా అది, ఆడజాతికే సిగ్గుచేటు అంది. అమృత వింటూ తింటూ ఉండగా అమృత సర్టిఫికెట్స్ పై సరళ దృష్టి పడింది. అమృత ఇంటర్మీడియట్ సర్టిఫికెట్ చూస్తూ, నువ్వు చాలా బాగా చదువుతావు అనుకుంటా కదా, చాలా మార్కులొచ్చాయి అని మెచ్చుకోలుగా చూసింది సరళ. అమృత తన సర్టిఫికెట్ వంక చూస్తూ ఉండగా గదిలోకి వచ్చాడు రుద్ర. అమృతను నిమిషం పాటు పరీక్షగా చూసి నిట్టూర్చి, సరళక్క తలుపు బాగుచేశాను, తను తింటే మీరు కూడా తినేసి తనను తీసుకుని ఇంట్లోకి వెళ్ళండి. కుదిరితే ఈ రాత్రికి తనతో తోడుగా ఉండండి, బాగా భయపడిపోయింది కదా అన్నాడు. అందుకు సరళ, వెళ్ళండి అంటున్నావు, నువ్వుండటం లేదా రుద్ర అని ప్రశ్నించగా, నాకు పనులున్నాయక్క, నేను వెళ్ళాలి అంటూ ఓసారి అమృత వంక చూసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. సరళ కూడా భోజనం చేసి అమృతను తీసుకుని తన ఇంటికి తాళం వేసి రుద్ర ఇంట్లోకి వెళ్ళింది. అప్పటికే రుద్ర ఇల్లంతా శుభ్రంగా సర్దిపెట్టగా అమృతను మంచంపై పడుకోమని చెప్పి తాను కింద పక్క వేసుకుంది సరళ.
ఇల్లు శుభ్రం చేసిన విధానానికి రుద్రను మెచ్చుకుంటూ, రుద్రను రౌడీ గూండా అంటారు కానీ తన పైకి ఎంత కరుకుగా ఉంటాడో తన మనసు అంత మంచిది. నువ్వు గమనించావో లేదో కానీ నువ్వు ఇక్కడ ఉండటం మొదలుపెట్టిన దగ్గర నుంచి తను రాత్రులు సరిగా ఇంటికి కూడా రాడు. ఒకవేళ వచ్చినా బయట అరుగు మీద పడుకుంటాడే కాని ఇంట్లోకి రాడు. ఆడపిల్ల విషయంగా చాలా బాధ్యతగా వ్యవహరిస్తాడు. అలాంటి వాడి కంట పడటం నిజంగా నీ అదృష్టం అని చెప్పి కళ్ళు మూసుకుంది. ఇవన్నీ వింటూనే ఏదో ఆలోచనలో మునిగిపోయిన అమృత పైన సీలింగ్కు తిరుగుతున్న ఫ్యానును చూస్తూ ఉండిపోయింది. ఆమె ముఖంలో ఏ భావము లేకపోవడం వల్ల ఆమె దేని గురించి ఆలోచిస్తుందో తెలుసుకోవడం కూడా కష్టం. ప్రేమ నివాసం. డిన్నర్ ముగించుకొని తన గదికి వెళ్లిన శిశిర తాను మరుసటి రోజు ఆఫీసుకు వెళ్ళాలి కాబట్టి అందుకు కావాల్సిన ఏర్పాట్లు చేసుకుంది. ఇంతలో నిర్మల కొన్ని సంచులు తీసుకొని ఆ గదిలోకి రాగా అవి ఏంటని అడిగింది శిశిర. సార్ ఇచ్చినమన్నారు మేడం, రేపటి నుంచి మీరు ఆఫీస్కి వెళ్తున్నారు కాబట్టి అఫీషియల్గా ఉండాలని చెప్పారు అంటూ మంచంపై ఆ సంచులను పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. శిశిర ఒకదాని తర్వాత ఒకటిగా ఆ సంచులను తెరిచి చూడగా అవన్నీ ట్రెండీగా ఉండే ఆఫీస్ వేర్ దుస్తులు. వాటితో పాటు సార్ మ్యాచింగ్ చెవిపోగులు, చేతి గడియారం, చెప్పులు, ఇలా అన్ని రకాల వస్తువులు ఉన్నాయి. వాటిని చూసిన శిశిర మొదట నీరసపడిపోగా క్షణంలో తేరుకొని వాటన్నింటినీ సంచులలో వేసి కబోర్డ్లో పెట్టి చేతులు దులుపుకుంది. పడుకొని దుప్పటి కప్పుకుంటూ ఫోన్ అందుకొని ఒక సందేశాన్ని వసంత్కు పంపించి తనలో తనే నవ్వుకొని కళ్ళు మూసుకుంది. ఉదయాన్నే టెర్రస్ పై వ్యాయామం ముగించిన వసంత్ టవల్తో చెమట తుడుచుకుంటూ క్రిందికి నడిచాడు. తన గదికి వెళ్లిన అతడు ఆఫీస్కి వెళ్లడానికి సిద్ధమై వచ్చేసరికి డైనింగ్ టేబుల్ వద్ద టిఫిన్ సర్దుతూ కనిపించింది శిశిర. ఈరోజు ఆఫీస్కి వస్తుంది మరియు ఆఫీస్ కాలేజ్ కన్నా దగ్గరే కాబట్టి ఆమె ఇంకా ఇంట్లోనే ఉన్నట్లు తెలుసుకున్నాడు వసంత్. అతన్ని చూడటమే గబగబా అతనికి టిఫిన్ వడ్డించి తాను కూడా తినటానికి కూర్చుంది శిశిర. వసంత్ తినేసి లేవబోతూ, త్వరగా తినేసి సిద్ధమైరా, నేను ఎదురుచూస్తూ ఉంటాను, ఆఫీస్కి వెళ్దాం అని చెప్పగా తింటూనే, నేను రెడీ వాసుగారు, మీరు వెళ్ళండి, నేను నా కోసం ఆటో బుక్ చేసుకున్నాను అని చెప్పింది శిశిర. వాట్? ఆశ్చర్యంగా అన్న వసంత్కు, నా కోసం ఇంకో 10 minutesలో ఆటో వస్తుంది వాసుగారు, సో నేను అందులో వస్తాను, మీరు వెళ్ళండి అని సమాధానమిచ్చింది. ఆమెకు తనతో రావడం ఇష్టం లేదు అన్న భావం అర్థం చేసుకున్న వసంత్, అసలు నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు, నాతో వస్తే తప్పేంటి అని అసహనంగా చూస్తూ ప్రశ్నించగా, మీతో వస్తే చాలా పెద్ద సమస్య అవుతుంది. ఒకవేళ నేను మీతో కానీ వస్తే మీ భార్యను అన్న విషయం ఏదో ఒక విధంగా అందరికీ తెలుస్తుంది. అది నాకు ఇష్టం లేదు. అందుకు కారణం ఏంటంటే నేను మీ భార్యను అని తెలిసిన ఉద్యోగులు నన్ను స్పెషల్గా ట్రీట్ చేయడం మొదలు పెడతారు. నాకు చేయడానికి పని ఇవ్వరు.
పైగా కాకా పట్టాలని ప్రయత్నిస్తారు. నేను ముఖ్యంగా ఆఫీస్కు రావడానికి కారణమే పని నేర్చుకోవాలి అని అయినప్పుడు మీతో వస్తే అది జరగదు కదా. అందుకే ఒక మామూలు స్టూడెంట్గానే ఇకపై ఆఫీస్కొస్తాను, కష్టపడతాను, అప్పుడే కదా జీవితంలో పైకి రాగలను అని తన మనసులో ఉన్న విషయాన్ని వివరించింది. ఆమె నిర్ణయం నచ్చకపోయినా అందులో కూడా నిజం ఉండటంతో అయిష్టంగానే ఒప్పుకున్నాడు వసంత్. టిఫిన్ తినడం పూర్తయిన శిశిర లేవబోతుంటే, మరి నేనిచ్చిన ఫార్మల్స్ అయినా వేసుకోవచ్చు కదా అలిగినట్లు చూస్తూ అడిగాడు అతడు. అందుకు శిశిర తను వేసుకున్న కాటన్ పంజాబీ డ్రెస్ను చూపిస్తూ, ఇంతకన్నా స్టూడెంట్స్కి మంచి ఫార్మల్స్ ఉంటాయా చెప్పండి, నేను స్టూడెంట్ని మాత్రమే, సెలబ్రిటీని కాదు అని సున్నితంగా చెప్పింది. దీర్ఘంగా నిట్టూర్చిన వసంత్ ఆమెను చిరుకోపంగా చూస్తూ సున్నితంగా బుగ్గలు లాగి, నీ దగ్గర నా నుండి తప్పించుకోవడానికి కారణాలెప్పుడూ ఉంటాయి కదా, ముద్దుగా కసిరి త్వరగా వచ్చేయి బాయ్ అంటూ ఆమె బుగ్గపై ముద్దు పెట్టి మరీ చెప్పి బయటకు వెళ్ళిపోయాడు. అతడు చేసిన పనికి ఉలిక్కిపడి కళ్ళు పెద్దవి చేస్తూ చుట్టూ ఎవరైనా ఉన్నారేమో అని చూసింది శిశిర. అక్కడ ఎవ్వరూ లేకపోవడం గమనించి ఊరటగా ఊపిరి తీసుకొని బయట ఆటో వచ్చినట్లు అనిపించి బ్యాగ్ అందుకొని బయటకు నడిచింది. రాజేంద్రవర్మ మ్యాన్షన్. రాజేంద్రవర్మ మ్యాన్షన్లో హడావిడి అంతా ఇంతా కాదు. పనివాళ్లంతా కంగారుగా ఉరుకులు పరుగులు పెడుతూ ఆ ఇంట్లోని ఓ గదిలోకి వెళ్తున్నారు. వారి చేతుల్లో రకరకాల దుస్తులు, అలంకరణ వస్తువులు ఉండగా వారంతా ఒకే వరుసలో నిలబడి ఉన్నారు. స్నానం ముగించుకొని వచ్చిన సౌమ్య వారి ముందుకు వెళ్లి వారు పట్టుకొచ్చిన వస్తువులను చూస్తూ నచ్చిన వాటిని తీసుకుని మిగతా వాటిని రిజెక్ట్ చేస్తోంది. ఆమె చేస్తున్న హడావిడికి ఎక్కడ ఏదైనా తప్పు జరిగితే ఉద్యోగం పోతుందో అని ఉగ్గపట్టుకొని నిలబడ్డారు పనివారు. ఆమె ఎంపిక అయిపోవడమే ఆలస్యం, ఆ గది నుండి బయటకు వెళ్లి చెమటలు తుడుచుకొని ఊపిరి పీల్చుకున్నారు. సౌమ్య డ్రెస్ వేసుకుని రాగా బ్యూటీషియన్ ఆమె అందానికి మెరుగులు దిద్దడం మొదలుపెట్టింది. పూర్తిగా సిద్ధమై అద్దంలో తనను తాను చూసుకున్న సౌమ్య సంతృప్తిగా బ్యూటీషియన్ వంక చూసింది. తన హ్యాండ్ బ్యాగ్ నుండి కొంత డబ్బు తీసి ఆమెకు ఇచ్చి డిజైనర్ పాయింట్ హై హీల్స్ వేసుకొని బయటకు నడిచింది. ఆ సమయంలో ఇంట్లో ఆమె తల్లిదండ్రులు కానీ తాతగారు కానీ ఎవ్వరూ లేరు. తన కారులో ఇంటి నుంచి బయలుదేరిన ఆమె కొంతసేపటికే తాను అనుకున్న గమ్యస్థానానికి చేరుకుంది. హుందాగా కారు దిగిన ఆమె చలువ కళ్లద్దాలను కళ్ల నుండి తలపైకి జరిపి తల ఎత్తి ముందున్న బిల్డింగును ఒకసారి చూసింది. స్మార్ట్ వర్క్ గ్రూప్ అంటూ పెద్ద అక్షరాలతో ఉన్న పేరును చూస్తూ ఆత్మవిశ్వాసంతో ఒక నవ్వు నవ్వింది. మనసులో ఇంత దూరం వచ్చాక ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోకూడదు. నేను అనుకున్నది సాధించడానికి ఉన్న ఒకే ఒక్క అవకాశం ఇది, వృధా అస్సలు చేసుకోను అనుకుంటూ కార్ కీస్ సెక్యూరిటీ వాళ్లకు కార్ పార్క్ చేయమంటూ ఇచ్చి లోపలికి కదిలింది. ఆమె ఎవరో తెలియకపోయినా హుందాగా కనిపిస్తున్న ఆమె ఆహార్యానికి ఎవరో పై తరగతికి చెందిన ఉద్యోగి అనుకుంటూ కారు వైపుగా నడిచాడు సెక్యూరిటీ. అదే సమయంలో అక్కడికి ఒక ఆటో వచ్చి ఆగగా అందులోంచి ఒక అమ్మాయి దిగి ఆఫీస్ లోపలికి నడిచింది. లాబీలో ఉన్న రిసెప్షన్ వద్దకు వెళ్లిన సౌమ్య భాస్కర్ తననే చూసి నవ్వుతూ నిలబడగా అతని ప్రక్కన ఉన్న హరీష్ ఫ్లవర్ బొకే పట్టుకుని ఉండటం గమనించింది. వారిని సమీపించిన ఆమెకు Bhaskar, welcome to smart work group miss, మిమ్మల్ని ఇలా ఇకపై ఆఫీస్లో చూడటం చాలా సంతోషంగా ఉంది అని చెప్పగా తాము చేస్తున్న ప్రాజెక్టు విషయంగా ఇవాళ తొలి రోజు అని ఇలా తనకు స్వాగతం పలుకుతున్నారు అనుకుంది సౌమ్య. ఆమె నవ్వుతూ వారి దగ్గరకు నడవగా హరీష్ నుండి ఫ్లవర్ బొకే తీసుకున్న భాస్కర్ దాన్ని అందివ్వాలని ముందుకు చాపాడు. ఆనందంగా thank you అంటూ ఆమె ఫ్లవర్ బొకే అందుకోబోతున్నంతలో హరీష్, మీరు కొంచెం పక్కకు వెళతారా ప్లీజ్, మేము గెస్ట్ రిసీవ్ చేసుకోవాలి అని చెప్పగా షాక్ అయి చూసింది సౌమ్య. భాస్కర్ కూడా ఆ బొకేను ఆమెకు ఇవ్వకుండా ఆమెను దాటుకొని ఆమె వెనక్కు వెళ్ళగా ఆ చర్యను అనుమానంగా భావించినప్పటికీ వాళ్లకు అంత ముఖ్యమైన వ్యక్తి ఎవరై ఉంటారా అన్న ఆసక్తితో వెనక్కు తిరిగింది ఆమె. భాస్కర్ ఫ్లవర్ బొకే అందించిన వ్యక్తిని చూసి విస్తుపోతూనే శిశిరా అని పైకే అంది. శిశిర మొహమాట పడుతూనే, ఇలాంటి ఫార్మాలిటీస్ ఎందుకు సార్, నేను ఇప్పటికీ కేవలం ఒక స్టూడెంట్ని మాత్రమే అని చెప్పి పూల బొకే అందుకోగా అప్పుడే ఆమెకు సౌమ్య పిలుపు వినిపించి ఆమె వైపు చూసింది. ఇంతకీ సౌమ్య షాక్ గల కారణమేంటి? ఆఫీస్లో సౌమ్యను చూసిన శిశిర ఏం చేస్తోంది? తనకు జరిగిన అవమానాన్ని సౌమ్య ఊరికే వదిలేస్తుందా? ఇంతటితో అమృతకు ప్రమాదం తప్పినట్లేనా? తమపై అమృత కేసు పెట్టిందని తెలిస్తే ఆమె మేనత్త వాళ్ళు ఏం చేస్తారు? పోలీస్ ఆఫీసర్ ఈ కేసును నిజాయితీగా ఇన్వెస్టిగేట్ చేస్తాడా? అమృత కోసం ఆమె మేనత్త కుటుంబం వెతుక్కుంటూ రావడానికి కారణమేంటి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వసంతశిశిరం రాబోయే ఎపిసోడ్స్ వినేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సన్నిహితులకు షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening.